నెక్స్ట్ గొర్రె ప్రత్యూష.
మనం చదువుకొని పైకి వచ్చాం కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోవాలి, పైకి రావాలి. పిల్లలే మన ఆస్తులు, మీ పిల్లలే మీకు ఆస్తులు. అదే క్లాసులో ఉన్న బిడ్డలు కూడా మీకు ఆస్తులే. ఒక మంచి స్టూడెంట్ తయారు చేసి మీరు ఒక డాక్టర్ అయ్యాడంటే సంతోషపడేది ఎవరు? మీరు టీచర్లు. ఒక కలెక్టర్ అయితే ఎవరు సంతోషపడతారు? టీచరే. మా పిల్లోడు, మా స్టూడెంట్ కలెక్టర్ అయ్యాడు అని చెప్తారు, మా స్టూడెంట్ డాక్టర్ అయ్యాడని చెప్తారు, లేదా మా స్టూడెంట్ ఎమ్మెల్యే అయ్యాడు, చీఫ్ మినిస్టర్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీచర్లు ఇప్పుడు కూడా మరువడు ఆయన యూనివర్సిటీలో ఇప్పుడు కూడా ఆయన పేరు చెప్తా ఉంటారు. అంటే టీచర్ల యొక్క జీవన సరళి కానీ వాళ్ళ ఆలోచన విధానం కానీ ఎంతో గొప్పగా ఉంటుంది. ఆ గొప్పతనాన్ని కాపాడాలి మీరు. అందుకనే మన నడవడిక ఎప్పుడు కూడా పబ్లిక్ లైఫ్ లో బాగుండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎమ్మెల్యేగా నేనంతే ఉండాలి, ఆఫీసర్లు వాళ్ళంతే ఉండాలి, పబ్లిక్ లైఫ్ లో డాక్టర్లు అంతే ఉండాలి. అటువంటి గొప్పతనాన్ని అలవాటు చేసుకుంటే మీరు ఎప్పుడు కూడా జీవితంలో మంచి టీచర్ అవుతారు. మరి అట్లానే మరి డాక్టర్ మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాష్ట్రపతి అయ్యారంటే మరి ఎంత గొప్పతనం ఉంటేనే అయ్యారు, ఎంతో కష్టంతో. మా తాతగారు ఇప్పుడు 1922లో ఆయన ఐసీఎస్ పాస్ అయ్యారు. సివికే రావు గారిని కమ్యూనిస్ట్ పార్టీ లండన్లో చదువుకుంటా సుభాష్ చంద్రబోస్ గారితో కలిసి చదువుకునేవాడు. ఇద్దరు ఐసీఎస్ పాస్ అయ్యారు. ఐసీఎస్ పాస్ అయిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యోగంలో పనిచేస్తుంటే అండర్ గ్రౌండ్ లో డిగ్రీ లేకుండా పంపించారు వాళ్ళు ఇండియా పంపించారు ఐసీఎస్ ఆ రోజుల్లో. ఏం అంతేగా ఐసీఎస్ అంటే ఎంత చక్కటి లాంగ్వేజ్ మాట్లాడతారంటే ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ లో ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో 3 సార్లు ఎమ్మెల్యే కాకినాడలో, ఉమ్మడి మద్రాసులో కూడా ఆ విధంగా పోరాటం చేశాడు ఆయన. 3 సార్లు అక్కడ కాకినాడ చైర్మన్ అయ్యాడు, ఒకసారి ఎంపీ చేశారు. ఆ విధంగా ఎంతో కష్టపడి చాలా చక్కటి ప్రణాళికబద్ధంగా ఐసీఎస్ చదివి మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయడం అనేది చాలా గొప్ప విశేషం. నాకు ఆయన రోల్ మోడల్. ఆ విధంగా మనం ఎంతో మంది చరిత్ర చూస్తుంటాం. అదేవిధంగా మా తాతయ్య గారు సి పుల్లయ్య గారిని వాళ్ళు సినిమాలు తీస్తుండేవాళ్ళు. ఎన్టీ రామారావు గారితో 36 సినిమాలు తీసాం మేము ఎన్టీ రామారావు గారితో. ఎక్కడా రాజీ పడలే. విపరీతమైన మంచి మంచి హిట్స్, లవకుశ కానీ భామ విజయం కానీ పాతనానికి బాగా తెలుస్తుంది. అదేవిధంగా సిఎస్ రావు గారు, ఆఖరికి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మద్రాసులో టీ నగర్లో మా ఇంట్లో ఉండేవాడు. మా ఇంట్లో రెంట్కు ఉండేవాడు. అంటే చిన్న ఈ నటన మన నేర్చుకుంటారు స్కూల్, యాక్టింగ్ స్కూల్, దాంట్లో చేరి అక్కడ ఉండి ఎంతో గొప్ప నటుడు అయ్యాడు చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. అంటే ఆ విధంగా నేనైతే చరిత్ర వీళ్ళందరూ చూశాను నేను చాలా మంది. అటువంటి గొప్ప గొప్ప ఆహ్వానం అందరూ కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. ఎక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎన్టీ రామారావు గారికి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు.
ఒకటి బిఏ తెలుగు, దాని ద్వారా ఒక మంచి ఉచ్చారణ ఉంది ఆయనకి, స్వరపేటిక ఉంది, ఆ విధంగా పైకి వచ్చాడు. అట్లాంటి చిరంజీవి గారు కూడా ఎంతో గొప్పగా ఈ విధంగా బయటకు రావడం జరిగింది. అదేవిధంగా బాలకృష్ణ గారు లెజెండ్, అన్న ఎన్టీ రామారావు గారి పోలికలతో ఇవాళ లవకుశ సినిమాని మళ్ళీ రామరాజు అనే సినిమా తీయడం జరిగింది. ఆ రెండు సినిమాలు నేను వ్యాఖ్యాతగా పనిచేశాను. ఎందుకంటే మా తాతయ్య గారి సినిమా కాబట్టి నేను చేశాను. అంటే నేను చాలా సైలెంట్ గా ఉంటాను, ఏమి తెలియనట్టే ఉంటాను, అన్నీ తెలుసు నాకు. తెలియని వాళ్ళు అన్నీ ఉన్న ఇద్దరి ఎగిరి పడదు కదా. అట్లానే ఎన్నో కష్టాలు పడ్డాం. కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకుందాం. 2019లో నాకు చంద్రబాబు నాయుడు సీట్ ఇచ్చారు. నేను 1983లో స్టూడెంట్ లీడర్గా ఉండేవాడు చిన్నప్పటి నుంచి, స్కూల్లో కానీ కాలేజీలో కానీ. 83లో స్టూడెంట్ ఫెడరేషన్ లో నేను తెలుగు యువత తరఫున ప్రెసిడెంట్ ఎలక్ట్ అయ్యాను. తర్వాత 2019లో చంద్రబాబు నాయుడు గారు నన్ను పికప్ చేసి సీట్ ఇచ్చారు. మళ్ళీ ఓడిపోయాను. ఓడిపోయినప్పుడు ఏమన్నారంటే, అరవింద్ బాబు చాలా మెత్తగా ఉంటాడు, ఆయన పనికిరాడు, ఆయన పని ఆయన చేసుకుంటే మళ్ళీ డాక్టర్ అవుతాడు అనుకున్నాను. నేనేంటి ఎక్కడైతే ఓడిపోయాను అక్కడే గెలవాలి, అక్కడే గెలవాలి. అప్పుడు మనకి ఇక్కడ దీవెనలు కావాలి, మనకి ప్రజల దీవెనలు కావాలంటే మనల్ని నచ్చాలి వాళ్ళు. అంటే వాళ్ళు నచ్చే విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి. అదేవిధంగా రోజు ప్రతి గడపకి దాదాపు 86,000 ఇళ్ళు ఉన్నాయి, అన్నిటి కూడా 5-6 సార్లు వెళ్ళాను. 5 ఏళ్ళు వెళ్ళాను. ప్రజలు ఇది గెలిపించాలి అనుకున్నాను అంతే. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, అరవింద్ బాబు గెలిపించాలి అంతే. అటువంటి వాతావరణం తెచ్చుకున్నాం మనం. అదే వాతావరణం ఇప్పుడు కూడా నేను కంటిన్యూ చేస్తా ఉన్నా. ప్రొద్దునే లేస్తాను, ప్రజలతో ఉంటాను, రోడ్డు శుభ్రం చేస్తాను. అధికారులు కూడా నా పనితనం చూసి వాళ్ళు నాకు అండగా ఉంటారు. డాక్టర్ మీరేం కావాలో చేస్తారు అంటే ఆ విధంగా వాళ్ళు ఉంటారు. అధికారులు కూడా మనకి అండగా ఉన్నారన్నమాట.